హాయ్ అండి, CWSN Leela Bhanu ఛానల్కి. ఈరోజు నిన్న వరలక్ష్మి వ్రతానికి మనం కొబ్బరికాయలు కొడతాం కదండి, ఆ కొబ్బరికాయల్ని బెల్లంతో కొబ్బరి లడ్డూలు చేస్తున్నాను. ఆ కొబ్బరి లడ్డూలు మా పాపాళ్ళు లీలా భానుకి చాలా ఇష్టం. అందుకని ముందుగా మనం కొబ్బరి ముక్కల్ని ఈ మాదిరిగా కట్ చేసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగి మనం మిక్సీ పట్టాలి. వీటిని శుభ్రంగా కడగాలండి. ఇలా కొబ్బరి ముక్కల్ని శుభ్రంగా కడిగి మిక్సీ పట్టాలి. శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీలో వేస్తున్నాను. బాగా మెత్తగా కాదండి, కొంచెం కచ్చాపచ్చాగానే పడతాను. ఈ మాదిరిగా మనం పట్టాలండి కొబ్బరిని. ఇలా పడితే చాలు, మనకి కొబ్బరి లడ్డూలు చాలా బాగా వస్తాయి. ఇలా పడుతున్నాను. అలా మనం ఆ కొబ్బరి ముక్కలన్నింటినీ కూడా ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకోవాలి. అదే కనుక తురుము ఉన్నాళ్ళైతే కనుక తురుముకో ఉంటే ఇంకా బాగా వస్తాయండి. మొత్తం 6 చిప్పలండి. 6 చిప్పల కొబ్బరిని కూడా ఈ విధంగా మిక్సీ పట్టాను. ఇప్పుడు మనం బెల్లం పాకంలో ఎలా వేయాలి అనేది చూద్దాం. కొబ్బరి తురిమిన తర్వాత మనం బెల్లం తీసుకుంటున్నాం అండి. ఈ బెల్లం సుమారు 400 గ్రాములు ఉంటుంది. ఈ బెల్లాన్ని వేస్తున్నాను. ఒకవేళ మనకి తీపి గనక సరిపోలేదు అనుకుంటే గనక కొంచెం షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. నాకు తెలిసి సరిపోతుంది. ఒకవేళ ఏమన్నా ఒక 100 గ్రాములు తగ్గినా సరే మనం పంచదారని యాడ్ చేసుకుందాము. ఈ బెల్లాన్ని అయితే మనం ఇప్పుడు సన్నగా తరుగుదామండి.
చక్కగా బెల్లం మొత్తాన్ని అయితే ఇలా తరిగానండి. ఇప్పుడు మనము బెల్లాన్ని పాకం వచ్చేటట్టుగా రానివ్వాలి. అందుకే అడుగంటకుండా నేను చక్కగా బాగా అడుగు మందం ఉన్నది తీసుకుంటున్నాను. అయితే మనకి బెల్లంలో గసి కానీ సన్నని ఇసుక కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేనేం చేస్తానంటే కొంచెం పాకం వచ్చిన తర్వాత ఆ పాకాన్ని వడగడితే మనకి ఇసుక అలాంటిది ఏమన్నా ఉన్నా సరే వచ్చేస్తుంది. తర్వాత మనం పాకం చూద్దాం. ముందుగా ఈ బెల్లాన్ని ఈ తపాల్లో వేస్తున్నాను. మనకి బెల్లం కరెక్ట్గా సరిపోద్దండి, ఇది బాగా ఎక్కువగానే ఉంది. అందుకని ఇంక మనకు పంచదార అవసరం లేదు. అసలు ఆల్మోస్ట్ వీలైనంత వరకు కూడా అసలు మనం పంచదారని అవాయిడ్ చేసి ఇంకా వీలైనంత వరకు మనం ఇప్పుడు బయట ఆర్గానిక్ బెల్లం దొరుకుతుంది కదండి, ఆ బెల్లాన్ని వాడుకుంటే చాలా మంచిది. నేనైతే ఇక్కడ హోల్సేల్ కొట్టు ఉంటుందండి, అంతా అది ఓన్లీ బెల్లం ఒక్కటే ఉంటుంది, ఇంకా వేరే ఏమీ అమ్మరు అక్కడ. అక్కడైతే మాత్రం నేను బుట్ట బెల్లం అని తీసుకొస్తానండి. ఒకేసారి 2 కేజీలు 3 కేజీలు తీసుకొస్తాను, ఎప్పుడు కావాలన్నా ఆ బెల్లాన్ని వాడుకోవటానికి. బెల్లం కూడా అసలు పాకం రంగు కానీ బెల్లం ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం అర కేజీ ఉంటుందండి, సరిపోతుంది మనకు 6 చిప్పలకి. ఇప్పుడు ఈ బెల్లానికి కొంచెం వాటర్ పోసి, ఒక అర టీ గ్లాస్ వాటర్ పోసి, ఒక అర టీ గ్లాసు వాటర్ పోసేసి ఈ బెల్లంలో మనము దాన్ని ఆ ఇసుక గసి లేకుండా వడకట్టుకుని పాకం రానివ్వాలి. ఇగండి ఈ గ్లాస్లో ఇక్కడికి వాటర్ పోస్తున్నాను కొంచెం, చాలు. ఇప్పుడు స్టవ్ మీద పెడదామండి. కానీ మనకి కొబ్బరి లడ్డూలు చేయటం తేలికే, కానీ మనం ఈ పొయ్యి దగ్గర నుంచి అంటే ఈ స్టవ్ దగ్గర నుంచి ఎటు కదలకూడదు, తిప్పుతూనే ఉండాలి. అదే ప్రాసెస్ మనకు కష్టం. ఇప్పుడు మనం పాకాన్ని వడకట్టుకుందాం అండి. ఏదన్నా గసి ఇసుక ఉన్నా కూడా పోతుంది.
మనకి ఈ మాదిరిగా పాకం వస్తున్నప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఈ కొబ్బరిని బెల్లంలో కొబ్బరి వేసి, ఈ కొబ్బరి వేసిన దగ్గర నుంచి కూడా మనం బెల్లంలో అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలి. మనకి ఉండకి వచ్చే అంతవరకు కూడా ఈ కొబ్బరిని ఇలా బెల్లంలో వేసి మనం తిప్పుతూనే ఉండాలి. లేదంటే కొబ్బరి ఊరికే అడుగంటిద్ది. మనకి ఇదే ప్రాసెస్ కొబ్బరి లడ్డూకి ఎక్కువ బాగా ఉండకొచ్చేంత వరకు మనం అడుగంటకుండా తిప్పాలి. మనం వీలైనంత వరకు మందం పాత్ర పెట్టుకుంటే మనకు అడుగంటడం ఉండదు. కొబ్బరి లడ్డూలు చాలా బాగుంటాయండి. ఆరోగ్యానికి కూడా మంచి హెల్దీ ఫుడ్ ఈ కొబ్బరి లడ్డూలు. వీలైతే కనుక అందరూ చేసుకోండి. అది కూడా బెల్లంతోనే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము ఇది ఉండక దగ్గరకు వస్తుంది అనంగా 4 యాలకులు దంచి యాలకు పొడి వేసుకుంటే కూడా మంచి సువాసన వస్తుంది. చక్కగా ఇలా తిప్పుకుంటా మనము ఉండకి వచ్చే విధంగా ఉడికించుకోవాలి కొబ్బరిని బెల్లంలో. యాలకుల్ని దంచుతున్నానండి. దంచిన యాలకు పొడిని కూడా వేస్తున్నాను. మనకి బెల్లం పాకం చిక్కబడి ఈ కొబ్బరి ఉడికి ఉండకొచ్చేంత వరకు మనం తిప్పుతూనే ఉండాలి కొబ్బరిని. ఈ మాదిరిగా మనకి ఉండకి ఇంకొంచెం గట్టి పడితే మనకి ఉండలాగా వస్తుంది. ఇంకొక 5 నిమిషాలు ఉడికించితే మనకు సరిపోతుంది. ఫ్రెండ్స్, కొబ్బరి అయితే చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం దాన్ని ఇలా ప్లేట్లోకి తీసుకుని చక్కగా కొంచెం నెయ్యి చేతికి రాసుకుని ఉండలు చుట్టుకోవడమే. మనకి వేడి కూడా చల్లారుతుంది ప్లేట్లో వేసుకుంటే. అందుకనే ఈ ఉడికిన కొబ్బరిని ఇలా ప్లేట్లో వేస్తున్నాను. కింద కూర్చోలేను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు మొన్న బాగా చికెన్ గున్యా లాంటి జ్వరం, వైరల్ ఫీవరు ప్లస్ టైఫాయిడ్ కలిసి వచ్చింది కాబట్టి నేను కింద కూర్చోలేకపోతున్నాను. అందుకనే ఇలా కొంచెం నెయ్యి చేతికి రాసుకుని ఉండలు చుడతాను. ఇలా వేస్తే మనకి వేడి కూడా చల్లారుతుంది.
కావాలనుకున్న వాళ్ళు ఈ మాదిరి సైజు చుట్టొచ్చు. పిల్లలకు కాబట్టి నేను చిన్నగా చుడుతున్నాను. చక్కగా ఈ మాదిరిగా చుట్టుకోవచ్చండి చిన్నపిల్లలకైతే గనక. ఇలా చేసిన కొబ్బరి లడ్డూలు లీలా భాను వాళ్ళకి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు. మా కొబ్బరి లడ్డూలు కనుక మీకు నచ్చినట్లయితే కనుక మా లీలా భాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ thank you to all.